మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి పిసిసి అధ్యక్షురాలు షర్మిలను కలుసుకోవటం అన్నది పాత వార్తే. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, విజయసాయిరెడ్డి ఏం చెప్పారు, ఏమేమి అంగీకరించారు, అదే సమయంలో ఏ మేరకు భవిష్యత్తులో ఇచ్చే సహకారం గురించి మాట్లాడారు, ఇవన్నీ నేను గతంలో మీతో పంచుకున్నాను. అవన్నీ ఈరోజు షర్మిల దాదాపు ధృ ధృవీకరించారు అవన్నీ. కాకపోతే ఆమె తన భాషలో, తన రాజకీయ వ్యక్తిగత కుటుంబ కోణంలో వాటిని చెప్పారు. తప్పకుండా ఈ ఎపిసోడ్లో అన్న చెల్లెళ్ళ మధ్య ఆస్తి సంపద పంపిణీకి సంబంధించిన సమస్య ఇది. దీంట్లో కుటుంబ కోణం ఉంది. సహజంగా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి, గతంలో ముఖ్యమంత్రి, ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి కాబట్టి రాజకీయ కోణం ఉంది వైఎస్ఆర్ పార్టీ దీంట్లో. మూడోది లీగల్ కోణం కూడా ఉంది. చట్టబద్ధంగా ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే, రాజశేఖర రెడ్డి బ్రతికుండగా విజయసాయి రెడ్డి సమక్షంలో, అలాగే జగన్ దంపతుల సమక్షంలో, ఇంకా ఇతరులు విజయమ్మ వీళ్ళందరికీ తెలిసి ఆస్తి చెరి సగంగా ఉండాలి, సగం సగం సమానంగా పంచుకోవాలి అన్న పద్ధతిలో చెప్పారు అని చాలా స్పష్టంగా చెప్పారు అనడంలోనే దానికి మీద చట్టబద్ధత అయితే లేదు. నైతికత అన్నది వాళ్ళు పాటించడాన్ని బట్టి, వాళ్ళ సంబంధాలను బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒకటి విజయసాయి రెడ్డి చెప్తుంది, షర్మిల చెప్పేది నిజం, జగన్ రెడ్డి ఈ విషయంలో నిజాన్ని దాటేస్తున్నాడు, ఆయన ఒత్తిడి వల్ల నేను అబద్ధాలు చెప్పాను అని. ఇప్పుడు ఒత్తిడి వల్ల అబద్ధాలు చెప్పు, ఒత్తిడి వల్ల విమర్శించాను, ఒత్తిడి వల్ల ధ్వజమెత్తానంటే ఒక ఇది ఉంది. కానీ ఒత్తిడి చేశారు కాబట్టి నేను అబద్ధాలు చెప్పాను. అప్పుడు అప్పుడు అవి అప్పుడు కూడా నేను మాట్లాడాను. అప్పటి వీడియోలు చూడండి, అప్పుడు ఒకరి మీద ఒకరు ఎలాంటి భాష వాడుకున్నారో చూడండి. ఈరోజు అంటే నిన్న జగన్ తన మీడియా గోష్ఠిలో విజయసాయిరెడ్డితో సహా ఆయన పేరు కూడా ప్రస్తావించారు. ఎవరైనా విలువల కోసం నిలబడాలి, ప్రలోభాలకు బెదిరింపులకు లొంగకూడదు, వ్యక్తిత్వాన్ని పోగొట్టుకోకూడదు, ఇవన్నీ చెప్పారు. సరే, మన నుంచి అవతలిపోతే విశ్వసనీయత పోతుంది, మన దగ్గర ఉంటే ఉంటుంది. ఇవన్నీ ఆ పార్టీ నాయకులు పార్టీ వాళ్ళకి చెప్పుకోవాల్సిందే కానీ బయటి ప్రజలు కానీ విమర్శకులు కానీ వాటికి విలువిచ్చే అవకాశం ఎంత మాత్రం లేదు. ఇప్పుడు పాలక పార్టీలు తమ తమ రాజకీయ స్వప్రయోజనాల కోణంలో ఆలోచిస్తున్నాయి. తమ దగ్గరికి వస్తేనేమో విశుద్ధుడైనట్టు, అవతల వైపున ఉంటేనేమో విద్రోహం చేసినట్టు భావిస్తున్నాయి. ఇది ఒకరికి కాదు, వైసీపీ నుంచి ఇప్పుడు వచ్చి వరుసగా టీడీపీలో చేరుతున్న వాళ్ళందరూ పవిత్రులైపోరు. అలా గతంలో టీడీపీ నుంచి వచ్చి వైసీపీలో చేరిన వాళ్ళందరూ విశుద్ధులు కారు. ఈ సమయంలో కూడా, ఈరోజు కూడా sailajanath. ఆయన కూడా చే ఈమెకు షర్మిల కంటే ముందు పీసీసీ అధ్యక్షుడు చేశారు. ఆయన ఈరోజు వైసీపీలో చేరారు. జగన్మోహన్ రెడ్డి ఆయన నాయకత్వం ఇప్పుడు అవసరం ఇవన్నీ కూడా చెప్తున్నారు. నిజం చెప్పాలంటే రాజకీయంగా ఇప్పుడు షర్మిల మాట్లాడి ఉండాల్సింది సాకే సాకే శైలజానాథ్ గురించి. తమ నాయకులు ఎందుకు వెళ్తున్నారు? ఇక్కడ రాజకీయంగా కాంగ్రెస్ నాయకులు షర్మిల జగన్ మధ్య వివాదంగా మారిపోతుంది, కాంగ్రెస్కు జరగాల్సిన లాభం జరగట్లేదు కాబట్టి తాము వైసీపీలోకి వెళ్ళటమే మంచిదని చాలామంది భావిస్తున్నారని. హర్షకుమార్ అలా భావించరు, కానీ ఆయన కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు, ఆయన కుమారుడు కౌన్సిల్ ఎన్నికల్లో. కాబట్టి కాంగ్రెస్లో ఏదో రఘువీరారెడ్డి కూడా ఈ మధ్య ఎక్కడో మాట్లాడారు, ఒక విధమైన అటు ఇటు మార్పులు చేర్పులు మొదలైనట్టుగా మటుకు కనిపిస్తుంది. ఇంకా మూడోది, షర్మిల ఎన్డీఏగా ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం పట్ల అనుసరించే వైఖరి, వాళ్ళ మీద చేసే విమర్శలు, తీవ్ర విమర్శలు చేస్తున్నప్పటికీ ఆమె ఫోకస్ ఎక్కువగా గత ప్రభుత్వం మీద ఉంటుంది ఉంటున్నది అనేది మాత్రం నిజం. ఇప్పుడు ఉదాహరణకు సాయిరెడ్డి విషయమే తీసుకుంటే, విజయసాయిరెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు ఏమి పెద్ద ప్రాధాన్యత లేదు, తమ నుంచి దూరం అయ్యారు కాబట్టి ఆయన అలా అన్నారు. ఇంకోటి కూడా ఉంది, ఇప్పటికి వెళ్ళిపోయిన వాళ్ళు ఇంకా ఒకరిద్దరు వెళ్ళిపోవచ్చు కూడా, అంటే జగన్ సిద్ధంగా ఉన్నారు ఇంకా కొంతమందిని కోల్పోవడానికి, పోతారని అనుకుంటా అని మనకు అర్థమవుతుంది. కానీ ఆయన బీజేపీతో టచ్లో ఉండి ఇదంతా చేశారు. బీజేపీ అడ్డుపడ్డం, చంద్రబాబు అడ్డుపడ్డం వల్ల తను బీజేపీలో చేరలేకపోతున్నాను అని ఆయన చాలా సన్నిహితుల దగ్గర బాహాటంగానే చెప్తున్నారు. అటువంటప్పుడు ఆయన రాజకీయంగా నిజంగా క్రియాశూన్యంగా అంటే ఇన్యాక్టివ్గా ఉండదలుచుకున్నారు అని చెప్పటం అనేది నిజానికి బీజేపీ పాయింట్ను దాటవేయడం లాంటిదే. బీజేపీ ఒత్తిడి తెస్తుంది, జగన్ ఎలా అసత్యాలు చెప్పమని ఒత్తిడి తెచ్చారు అని సాయిరెడ్డి చెప్పారు అని షర్మిల చెప్తున్నారో, ఇలాంటి ఒత్తిడి బీజేపీ కూడా తెస్తుంది కేసుల్లో ఇరికించి. బహుశా ఇప్పుడు జగన్ ప్రలోభాలకు లోబడిపోయి బెదిరింపులకు భయపడి అని అనడం ఇలాంటిది కూడా ఉండొచ్చు, కానీ ఆయన బీజేపీ పేరెత్తారు. ఈ మొత్తంలో మనకు అర్థమయ్యేది ఒకటే, అన్న చెల్లెల ఆస్తి తగాదాకు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఏం సంబంధం లేదు. విజయసాయిరెడ్డి రాజశేఖర రెడ్డి చెప్పినప్పుడు విని, తర్వాత ఇద్దరు ఉన్నప్పుడు ఓకే అని, తర్వాత మళ్ళీ జగన్ చెప్పినప్పుడు కాదని, మళ్ళీ ఇప్పుడు తను బయటకు వచ్చిన తర్వాత అదే నిజమని ఆయన చెప్తున్నారంటే అది నిజమై ఉండొచ్చు. కానీ ఏ ఏ కొలబద్దలు, ఏ ఆస్తులు అవన్నీ వాళ్ళు తేల్చుకోవాల్సిందే, అంటే అంతకుమించి న్యాయస్థానం చూడాల్సి ఉంటుంది. ఇక్కడ షర్మిల అన్యాపదార్థంగాను లేకపోతే అస్పష్టంగా చెప్పింది ఏంటంటే, విజయమ్మ మీద కూడా కుట్ర జరిగింది అని. ఆ వివరాలు ఆమె చెప్పలేదు. తన బిడ్డలు తన కుటుంబానికి సంబంధించినవే నేను చెప్తున్నాను, అవి చెప్పే బాధ్యత నా మీద ఉందన్నారు. కానీ విజయమ్మ మీద ఏం జరిగింది? అలాగే విజయమ్మ కూడా ఒక దశలో జగన్ను కొంచెం బలపరుస్తూ, ఒక దశలో విమర్శిస్తూ రెండు మూడు రకాలుగా ఆమె నుంచి సందేశాలు వచ్చాయి. ఇవన్నీ ఎక్కడ ముగియబోతున్నాయి? ఇవి ముఖ్యమైన ప్రశ్నలు. ఈరోజు షర్మిల మీడియాకు చెప్పిన అంశాలు నేను అనుకోవడం రాజకీయంగా అవి జగన్కు, రాజకీయంగా కుటుంబ పరంగా జగన్కు వ్యతిరేకంగా బాగా ప్రతికూల ప్రభావం చూపిస్తాయి, నెగిటివ్ ఎఫెక్ట్ తీసుకొస్తాయి. లీ కుటుంబ పరంగా ఎవరు షర్మిలతో వచ్చి జగన్కు దూరమయ్యే అవకాశం పెద్దగా ఉండకపోవచ్చు, ఇతరులకు పెద్ద ప్రాధాన్యత కూడా లేదు. మూడోది, చట్టబద్ధంగా వీటికి ఏం పెద్ద ప్రాధాన్యత ఉండదు, ఎందుకంటే వీటికి మద్దతుగా నిలిచే పత్రాలు ఏమీ లేవు. విజయసాయిరెడ్డి షర్మిలకు ఏమీ హామీ ఇచ్చారు అన్నది నేను గతంలో చెప్పాను. నేను చెప్పింది అబద్ధమని మీరు చెప్తారా అంటే ఆయన తనుగా చెప్పడానికి నిరాకరించారు అని నేను విన్నాను. కానీ ఇక ముందు మటుకు ఈ వివాదంలో నేను జగన్కు ఉపయోగపడే పనులేమి చెయ్యను అని విజయసాయిరెడ్డి చెప్పారు అంటున్నారు. ఆ మేరకు అది అది షర్మిలకు కొంత ఉపయోగం కావచ్చు. ఈ మొత్తంలో ప్రజలకు, రాష్ట్రానికి, కనీసం ఆ పార్టీలకు కూడా ఏమైనా సంబంధం ఉందంటే ఏం లేదు. కేవలం వాళ్ళ ఆస్తులు పంపకాలకు సంబంధించిన అంశం మాత్రమే. నేను ఇది కోర్టులో తేలాల్సిందే కానీ బయట దీనికి ఏమీ అంటే వినడానికి బాగుంటుంది మసాలాగా, సెంటిమెంట్గా, లేదు జగన్ ఇలాంటి వాడు అని చెప్పడానికి, అర్థం కావడానికి. షర్మిల కూడా ఏమీ తగ్గడం లేదని అది కూడా అందరు చెప్తారు. ఇప్పుడు జగన్ మీద ఫోకస్ ఉంది, కానీ షర్మిల కూడా ఏకపక్ష ధోరణుల్లో ఆమె కూడా ఏమీ తక్కువ కాదు అని ఆ పార్టీ వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు ఉన్నవాళ్ళు ఎందుకు బయటకు వస్తున్నారు? నేను ఎవరిని పోల్చట్లేదు, ఒక కోణం నేను చెప్తున్నాను. విజయసాయి ఏం చేస్తారు ఈ విషయం కూడా ఆమె చెప్పారు. మీడియా హౌస్ నడుపుకుంటారు అని. ఏదా మీడియా హౌస్? చాలా రోజులుగా విజయసాయి రెడ్డి ఆయన మనుషులు ఇలాంటి ప్రయత్నాలు చేయడం నాకు తెలుసు. ఇప్పుడు మరి ఏ హౌస్ వస్తుంది, అది మళ్ళీ ఎలా ఉంటుంది? బీజేపీని అయితే విమర్శించే లక్షణం విజయసాయిలో కనపడడం లేదు కాబట్టి బీజేపీకి ఒక వాయిస్ విజయసాయిరెడ్డి కల్పిస్తారా, ఆ విధంగా వాళ్ళ అనుగ్రహం పొందుతారా అన్నది మనం చూడాల్సి ఉంటుంది. కాంగ్రెస్ దగ్గరికి అయితే ఆయన వెళ్ళే ఛాన్స్ కనిపించట్లేదు. కాంగ్రెస్ దగ్గరికి వెళ్లకుండా షర్మిలకు దగ్గర అయ్యే అవకాశం లేదు. మరి షర్మిల రాజకీయం ఎలా ఉంటుంది? కాంగ్రెస్ నాయకత్వం తాము బలపడడానికి పద్ధతులు ఉపయోగపడతారని భావిస్తారా లేదా తెలియదు. జగన్కు సంబంధించినంత వరకు విజయసాయితో సహా అంటే వెళ్ళిపోయిన వాళ్ళందరినీ తీసిపారేసే వైఖరి తీసుకుంటే ఉండేవాళ్ళు కూడా మా కోసం ఏం నిలబడుతున్నారు అని. ఒకవైపున మీరు కార్యకర్తల కోసం నిలబడలేకపోయినా ఇదే వాదన చంద్రబాబు కూడా చేసేవాళ్ళు. చంద్రబాబును బలపరిచే మీడియా ఇప్పటికీ చేస్తుంది. ఆయన ఎంతసేపటికి పాలన మీద దృష్టి పెట్టారు, పార్టీని పట్టించుకోలేదు అని. ఇవన్నీ అతిశయోక్తులు. అన్నీ పట్టించుకున్నారు. విధానాలను బట్టి ప్రజల స్పందన ఉంటుంది తప్ప పట్టించుకుంటే మారడం, పట్టించుకోకపోతే కాదు, దాని మీద ఏమి ఉండదు. అసలు ఆ ప్రజాస్వామికమైన అంతర్గత ప్రజాస్వామికమైన పద్ధతి ఆ పార్టీలో ఉంటుందా అంటే ప్రాంతీయ పార్టీలు అధినాయకులు అధినాయకుల కుటుంబాల చుట్టూ తిరుగుతుంటే అనేది జగమెరిగిన సత్యం. ఇప్పుడు షర్మిల జగన్ వివాదంలో కూడా మనకు కనిపించేది అదే. అందులో కుటుంబ రీత్యా విశ్వాసపాత్రుడైన విజయసాయి రెడ్డి రాజశేఖర రెడ్డితో ఉండి జగన్తో ఉండి ఇప్పుడు మళ్ళీ ఆయన తప్పుకుంటూ కొంతవరకు షర్మిల వైపు మొగ్గుతున్నారు. అది ఇక్కడ ఫ్యాక్ట్.